Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎక్కడికి రెడీ అయినా చూస్తున్నారా? వంటలకి వెళ్తున్నాము. అరే మీ లోలా ఆపండ్రా.
క్యాంపింగ్.
కుట్టి కుట్టి ఇచ్చే కుట్టి. అరే ఏం ఏం నేను నీకు ఇప్పుడే కదా చెప్పిన. అరే నేను నీకు ఇప్పుడే కదా చెప్పింది. ఇయ్య ఏం చేస్తావు చెప్పను.
నేను అడిగిస్తా ఆగు. కలిసితే ఎందుకురా నీకు?
ఇంకా ఇక్కడైతే అందరము మా కా
పిచ్చాడు కదా అందుకనే మమ్మీ నన్ను పిచ్చాడు అంటుండు.
ఏ ఇంక ఇక్కడైతే మా కాలనీ వాళ్ళందరము వంటలకైతే వెళ్తున్నాం అనమాట. త్రీ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా అనుకుంటా ఉంటే ఈసారి కుదిరింది.
క్యాంపింగ్కి ఆ కుట్టి బయట హనిపప్పులు చేస్తుంది.
ఇక వెళ్తున్నాం.
అది గలుసుది ఇచ్చేయి.
ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాము. అన్ని సామాన్ కూడా ఈయన పెట్టేసి ఇంతకుముందు అయితే.
పుట్టి నేను అడిగిస్తా ఆగు. నేను ఇస్తా అని చెప్పిన.
ఇక లొల్లి చూసిరా, ఇక్కడ నుంచి లొల్లి స్టార్ట్ చేసేది. ఇక అక్కడ పోయేదాకా ఎట్లుంటావు? ఇటు తిరుగు రాదు నువ్వు. ఇంకా రెడీ అయిపోతుంది.
మమ్మీ వాడు ఏమేమో తీసిన.
ఇంకా ఉప్పు, పసుపు, కారం పొడి మనకు ఏమేమి కావాలో వంటలకు సంబంధించిన అన్ని చిన్న చిన్న డబ్బాలు అయితే అన్నీ కట్టేసి పెట్టేసినాము.
ते काय काय घालेर सेल झालं नाही.
ఇంక ఇక్కడైతే మా వారన్నీ కార్లో పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా అప్పటికి మేము మార్నింగ్ నైన్ థర్టీకే వెళ్దాము అని అనుకునేది కాస్త ట్వెల్వ్ అయింది తెలుసా అండి. ఇక్కడే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. యాక్చువల్గా అసలు వెళ్తామో లేదో అన్నట్టుగా మార్నింగ్ దాకా కూడా క్లారిటీ లేకుండే అనమాట. అందుకే ఇక మెల్లగా లేచి తర్వాత ఇంకా బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. బయటకైతే వచ్చేసినాము. కారు కూడా ఆయన తీసేసిండ్రు. అని పదండి ఎక్కుతారు. ఇంకేంది ఎక్కండి. ఏ డాడీ ఎక్కుతున్నారా? బంటిరా వదినా రండి ఎక్కండి. అందరం రెడీ అయినాం, ఎక్కుతున్నాం. ఇక అయితే ఎక్కేసినాము.
దా, దా, మనం కొంచెం ముందు పోతే.
నాలుగు నాలుగు ఫ్యామిలీస్ నాలుగు కార్లలో ఎవరి కార్ల వాళ్ళు ఎక్కుతున్నారు.
ఉమ్.
వెనకాల లైన్లు ఉన్నాయి.
పెట్టినా అని.
అవి వెనక ఒక బ్లాక్ కారు, తర్వాత రెడ్ కారు కనబడుతుంది కదా. ఇంకా ముందట ఒక కారు ఉంది, బ్లాక్ ఇంకోటి బ్లాక్ కారు.
ముందు ఇంకో
అందరం అయితే ఎక్కేసినాం. వీళ్ళు వెనకాల ఉన్నారు. దిగేసినాం ఇక్కడ
బండలు కూడా ఉన్నాయి ఇక్కడ.
వంట చేసుకోవడానికి.
బండలు మీరు టచ్ చేయొద్దు.
అందరం అయితే అందరం దిగేసి క్లీనింగ్ అయితే చేసేస్తున్నాము.
మళ్ళీ వాటి కింద ఏ పురుగు ఉంటుందో
కార్లు అన్నీ వచ్చేసినాయి లైన్గా.
నిప్పులు.
క్లీన్ చేసేస్తున్నారు మా వాళ్ళు రాగానే. ఇవ్వండి ఇక పొయ్యి కూడా ఇక్కడ పెట్టేసిండ్రు మా వాళ్ళు.
పోయి మరి పెడతాం.
పొయ్యి అయితే పెట్టేసిండ్రు, బాగుంది, సెట్ చేసేసిండ్రు.
ఇదా
అమ్మవారి బొమ్మనా?
ఇప్పుడు అమ్మ దేవుని చేసిన పెద్ద గుడి కదా.
వంటలు చేసేటప్పుడు అట్లనే మొక్కుతారు. కాలలే
అని బొట్టుందారా? మనం పెట్టుకోలే ఫస్ట్.
పెట్టుకోండి
నువ్వు చేరేసి కూర్చో మంచిగా.
అని అక్కడ తిప్పి ఇక్కడ పొయ్యి దగ్గర తిప్పు.
ఏకని కాపోకే
తిప్పు తిప్పు
తిప్పుంది అందరి మీద.
తిప్పిరా. ఓకే ఓకే. ఇగో ఇక్కడైతే పొయ్యిలకు పసుపు కుంకుమ పెట్టేస్తున్నారు వదిన ఉన్న చెల్లె. అవునా?
నేను
శ్యామల కూర్చొని ఉన్నావా? ఓ శ్యామల కూర్చొనే ఉంటావు. ప్రాసెస్ చూసుకుంటున్నావా? చూస్తున్నావా ప్రాసెస్ ఎట్లా ఎట్లా జరుగుతుందని? పెట్టేసి అయిపోయిందా? నేను చూడ అయిపోయిన తర్వాత వచ్చి పెట్టుకోండి అందరు పెట్టుకోండి. ఇక్కడికి మేము వెళ్ళేసరికి చాలా మంది ఉన్నారు. ఎక్కడంటే దేవన్నపేట రూట్ అనమాట. ట్రైన్ ట్రాక్ దాటిన తర్వాత దేవన్నపేట రూట్కి వెళ్ళినాం. లోపల సైడ్ అన్ని వెంచర్స్ వేసి ఉండే. ఇంకా లోపల సైడ్ వెళ్ళిపోగానే అందు అప్పటికి చాలా మంది వచ్చి ఉన్నారు. అసలు ఎక్కడ ప్లేస్ లేకుండా కొంచెం లోపలికి వెళ్ళగానే కాంపౌండ్ వాళ్ళు వేసి మంచిగా వేప చెట్టు ఒకటి ఉంది, దాని కింద పెద్దగా ఉందన్నమాట ప్లేసు. అక్కడికి వెళ్ళిపోయినాం. ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయి అయితే ఆ త్రీ ఫ్యామిలీస్ అందరం పొయ్యి పెట్టేసుకున్నాం ముగ్గురము. ఎందుకంటే వంటలు అంటే మంచిగా ఎవరిది వాళ్ళు వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అందుకే ఇంకా అందరం అయితే పొయ్యి పెట్టేసినాం. మూడు పొయ్యిలు పెట్టేసి మూడు నాలుగు పొయ్యిలు పెట్టేసి ఇంకా బొట్టు పెట్టేసినాము. ఫస్ట్ వనదేవత, ఇప్పుడు వంటలు అంటే అక్కడ వనదేవతనే కదా, అక్కడ ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి బాగా కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తి కూడా వెలిగించేసినాము. అమ్మకు అమ్మ ఖుషి చేయాలి కదా. ఇంకా పెట్టేసిన తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. అందరం బొట్టు పెట్టేసుకొని ముగ్గురం మూడు పొయ్యిల మీద అయితే ఎక్కడోళ్ళు అక్కడ చేస్తున్నాము చూడండి. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే మటన్ ఎక్కిచ్చేసినాము, ఎందుకంటే మటన్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మటన్ ఎక్కిచ్చేసినాము. మటన్ వండుతున్నాము. అన్నయ్య వాళ్ళు ఇంకా స్పేర్కి అయితే ఇక స్టవ్ తీసుకొచ్చారు, స్టవ్ పైన వండుతున్నారు. పొయ్యి కింద మంట ఎదురా కట్టెలేవు అసలు, ఎటు పోతున్నాయి కట్టెలు? ఆగో ఆ కట్టె మొత్తం అన్ని బయటనే ఉండే చూడు. ఆగో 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 ఇరిగింది. మా అన్నయ్య కట్టె మా కట్టెలు పెడుతున్న కొద్దీ పొయ్యి కింద చెల్లెనేమో మంచిగా కూర్చొని వంట చేస్తుంది. అవుతున్నాయి ముగ్గురు పొయ్యిలు మంచిగా ఇటు అవుతున్నాయి. మరి రెండు మా వదిన రెండు పొయ్యిలు పెట్టేసింది, ఒకటి అన్నము ఒకటి మటను. అవును, వంట చేసేటప్పుడు మనల్ని తీసేది ఉండే అసలు. వంటలు అయితే ఉన్నాయి కానీ గాలి మాత్రం చాలా వస్తుంది అసలు. ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే టూ థర్టీ వరకు అయినాయి అనమాట వంటలు. ఇంకెంత లేట్ అయితే అనుకున్నాం కానీ ఇంకెక్కడోళ్ళు అక్కడ ఫోటోలు దిగుతున్నాము. ఇంకా మెమరీ ఉండిపోతుంది కదా, గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి మా వారు మధ్య మధ్యలో వెళ్ళి పొయ్యి దగ్గర కట్టెలు పెట్టేసి వస్తున్నారు. నిజం తెలుసా, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ పొయ్యి మీద చేయడము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చేస్తాం కానీ ఇంక ఇట్లా బయటకు వచ్చి చేయడం మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే నేను బియ్యం కడిగేస్తున్నా, లైట్ బగారా చేస్తున్నాను అనమాట. ఇంకా అందుకే బియ్యం కడిగేసి పెట్టేస్తున్నా. ఇంకా ఆయన మధ్య మధ్యలో ఏది కావాలన్నా తీసుకొచ్చిస్తున్నారు. మటన్ కర్రీ అయితే మంచిగా ఉడికిపోతుంది, లాస్ట్ వచ్చింది మటన్ కర్రీ. కొంచెం అయితే ఇంకా అయిపోతుంది అనమాట. నిజం తెలుసా, అదే స్టవ్ పైన అయితే వన్ అవర్లో వన్ అవర్ అంటే ఫార్టీ మినిట్స్ ఉడుకుతుంది, కానీ ఇక్కడైతే ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే వన్ దాకా అయితే గంట సేపు ఉడికింది మటన్. కానీ మంచిగా వచ్చింది మటన్ కర్రీ మాత్రం చిక్కగా. అందరి కర్రీస్ అయితే అయిపోతున్నాయి. మటన్ కర్రీ చెల్లె వాళ్ళు నాటుకోడి తీసుకొచ్చిండ్రు, ఇంకా వదిన వాళ్ళు మేము కూడా మటను, అలాగే చెల్లె వాళ్ళు చికెను చికెను నాటుకోడి ప్లస్ మటను, మేము చికెన్ నాటు మటన్ తీసుకొచ్చినాము.
వంటలు చెమటలు ఒక దిక్కు గారుతున్నాయి. మా ఆయన మధ్య మధ్యలో పోయి కలిపొస్తున్నాడు, నేను ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నా. పొయ్యి కాడ కష్టమవుతుంది, ముక్కు గారిపోయింది, గారి గారి అవుతుంది. వంట అయితే అవుతుంది. అందరు పిల్లలందరూ మా పిల్లల గ్యాంగ్ మంచి వాళ్ళు ఉన్నారు పాపం, పోయి అక్కడ ఆడుకుంటున్నారు అందరు, ఏం డిస్టర్బ్ చేయకుండా ఎవరిది వాళ్ళు. అరే చీరా, నేను అనుకున్నా చీర వేసుకొస్తున్నారు ఏదో అవుతుంది కానీ.
అందరు అందరం ఉన్నాము. వదిన పొయ్యి అటు పెట్టి ఇటు కూర్చున్నది, పొయ్యిలు అటు ఉన్నాయి ఇటు కూర్చున్నది. వేడొస్తుందా? వేడికే రావాలని వేడికి వండుకొని తిందామని కూర్చున్నాము, ఇంకా వేడొస్తుందట. క్యానే పెద్దది పెట్టుకొని కూర్చున్నావు ఏందిరా ముందట? అంతేనా?
పిల్లలందరూ మంచిగా కర్చీఫ్ గేమ్ ఆడుతున్నారు.
బండి ఎంతసేపు తిరుగుతావు వేసేసే.
ఉరికిండు కదా, ఏమైందేమో సడన్గా వానికి సీసవ్వక గుచ్చినట్టుంది. వాడు చూసుకుంటుండు, రక్తం ఫుల్ కారుతుందనమాట. ఇంకా పాపం అక్కడికే ఆపేసిండ్రు. ఇంకా బంటి ఫుల్ ఏడుస్తున్నా చూడండి.
తగ్గిపోతుంది, నువ్వు అట్లా నీకు ఎన్నో కుచ్చుకున్నాయి అట్లా, ఏం కాదు
ఆంటీ
అమ్మ అక్కడ చాకు ఉంది తల్లి, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా.
ఏం కాదు, కొంచెమే తగ్గిపోతుంది.
అక్కడికి ఎందుకు పోయినా?
ఏం కాదు.
ఏ అటు ఇటు రండి.
ఓ బంటికి కుచ్చుకుంది సీతావక్క, కుచ్చుకుంది మా బంటికి సీతావక్క గుచ్చుకుంది. వాడు ఆడుతా ఉన్నాడు, సీతావక్క అనుకోకుండా బాగా గుచ్చుకుంది.
కూర్చో, కదలకి ఇంకెక్కడి నుంచి లేవద్దు నువ్వు.
అందుకే ఫస్ట్ పెట్టినాం ఇప్పుడు ఇక్కడ తగ్గిపోతుంది. బంటి స్ట్రాంగ్ మా బంటి. ఓకే ఓకే
ఇంటి పసుపు వేస్తే మళ్ళీ వస్తుంది.
అవును, అందుకే ఇప్పుడు వెయ్యాము ఇక. ఇక్కడైతే మటన్ కర్రీ అయిపోయింది, బగారా రైస్ కూడా అయిపోయింది, చికెన్ కర్రీ వండుతున్నాము. చికెన్ కర్రీ అవుతుంది.
ఉప్పు వేయడం మర్చిపోయింది మటన్లో.
అది ఓకే. ఉప్పు వేయడు నిజంగా మటన్లో ఉప్పు వేసినో వేయలేదో కానీ మొత్తానికైతే
ఏం కాదు మమ్మీ, కర్రీలు వేసుకో, అమ్మ తినేటప్పుడు వేసుకుందాం.
తినేటప్పుడు అన్నం ప్లేట్లో చల్లుకుంటే అయిపోయాయి ఆనియన్స్ లాగా.
తొందరనే ఉడుకుతుంది. ఇదిగోండి ఇక్కడైతే అయిపోతుంది ఇక. ఈసారి మన చికెన్ మటను
మటన్ కర్రీ అయిపోయింది. మటన్ కర్రీ అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ కూడా అవుతుంది. తను చికెన్ కర్రీలో అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసిండు, ఉప్పు వేసిండో లేదో నాకు తెలియదు అనమాట, అందుకే ఆయన అడుగుతున్నా. ఇంకా నేను కూడా మటన్ కర్రీలో లైట్గా వేసి ఉంటే తర్వాత మళ్ళీ కరెక్ట్ సెట్ చేసేసిన. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. బగారా రైస్ వచ్చేసి చెల్లె వాళ్ళు స్టవ్ తెచ్చిర్రు కదా, స్టవ్ మీద పెట్టేసినాం అనమాట, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి. అన్ని కర్రీస్ అయితే అయిపోయినాయి, ఇంకా పెట్టాలి కదా అని చెప్పేసి కొంచెం కొంచెం అయితే ఇస్తరాకులో తీసి పెట్టేస్తున్నాము. మనం వండింది ఏదున్నా కానీ తీసి పెట్టాలి అని అంటారు కదా, అందుకే ఇక్కడ మటన్ చికెన్ ఏం తీసుకొచ్చినామో అన్నము, ఇంకా చపాతీ తీసుకొస్తే చపాతీ, పూరి తీసుకొస్తే మా ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకో వాళ్ళు కూడా నాలుగు ఫ్యామిలీస్ వచ్చినాం అనమాట. ఇంకా నాలుగు ఫ్యామిలీస్లో అందరం ఏమేమి తీసుకొచ్చినామో అవన్నీ పెట్టేసినాము. ఇంకా కానీ మూడు ఫ్యామిలీస్ వండుకున్నాము, ఇంకో ఫ్యామిలీ వండలేదన్నమాట. అందరం కలిసి మాత్రం తిన్నాం, మంచిగా అనిపించింది.
సైడ్ పక్కన అటు ఇటు
తర్వాత ఇక్కడైతే ఏమేమి పెట్టాలో అవన్నీ తీసి పెట్టేస్తున్నారు, మొక్కుతున్నారు.
బాటికి కావాలి, బాటిలో ఆయుధం.
ఇంకా నేనుండి బండి మంచిగా మొక్కుకో అంటే ఏమని రా నెక్స్ట్ ఇయర్ రావద్దనా అని అంటుంటే అందుకే చెల్లె వెనక నుంచి నవ్వుతుందనమాట. ఏ మంచిగా మొక్కుకో, నెక్స్ట్ ఇయర్ రావాలి అందరం కలిసి, ఇంకా చాలామంది రావాలని మొక్కుకో అని అంటే ఇంకా ఆయన నవ్వుతున్నారు. ఇంకా వదిన కూడా మొక్కేస్తుంది. ఇంకా అన్నీ పెట్టేసినాము, కొబ్బరికాయ కొట్టేసినాము, మేము ఏమేమి వండినామో అవన్నీ సమర్పించేసినాం అనమాట. ఇంకా ఇక్కడైతే
వంటలన్నీ అయితే ఆ చెమటలతో నిండిపోయిన వంటలు అయినాయి.
చెమట వంటలు.
మటన్ అయిపోయింది.
మంచి ఒక్కొక్క ప్లేట్లో పెట్టేయాలా?
నాకు ఇప్పుడే వేయకు మమ్మ, టూ మినిట్స్.
నీకు కాదు బేటా, డాడీ వాళ్ళకి పెట్టిస్తున్నా, తర్వాత నీకు పెడతా.
అదే వీళ్ళకి వేసినకే.
నాకు రెడ్ వద్దు, ఎల్లో కావాలి.
ఎల్లో లేదు డాడీ, ఎల్లో లేదు.
ఇంక ఇక్కడైతే తినేస్తున్నాము.
మంచిగా తిండి తిను.
ఓ బంటి, నీకు ఏం కావాలి? తీసుకున్నావు కదా, దా మమ్మీ దగ్గర రా, తిందురా. నువ్వు రైట్ రా, తిందురా.
అగో హనీ పాప ఎంత చక్కగా
నేను అందుకేరా వాడు అడుగు అడుగుడు మట్టుకే ఏం తినరు చేయరు.
రా మమ్మీ దగ్గరికి నడు.
తినేసే ఇంకేందిగా అంటే తినేస్తున్నారు. తినండి అంటే తినండి.
ఆహా, కలర్ఫుల్ గా మస్తు అనిపిస్తుంది.
అనే వాళ్ళు అందరూ అటు సైడ్ పక్క కూర్చొని తింటున్నారు, పిల్లలు కూడా ఇటు సైడ్ తినేస్తున్నారు అనమాట. ఇంకా మేము నేనైతే అందరికీ పెట్టేస్తున్నాను లైన్గా, ఎందుకంటే లాస్ట్కే తింటా, మళ్ళీ ముందు తింటే వీళ్ళు సగం తిని సగం వదిలేస్తారు. ఇంకా మా ఫ్రెండ్ పూరీలు చేసుకొచ్చిందని అన్నా కదా, మేము ఫైవ్ ఫ్యామిలీస్లో ఫోర్ ఫ్యామిలీస్ వచ్చినాం అనమాట. ఇంకా ఫ్రెండ్ వచ్చేసి పూరీ తీసుకొచ్చింది కదా, ఇంకా అందుకే పిల్లలందరూ పూరీ తింటున్నారు. ఫస్ట్ అయితే పూరి అంతే కదా, పిల్లలు పూరి రొట్టెల కంటే ఇంకా చపాతీ కంటే ఫస్ట్ పూరియే కదా తింటారు, అందుకే వీళ్ళకైతే పెట్టించేస్తున్నా. నేను జొన్న రొట్టెలు తీసుకొచ్చిన, వదిన కూడా జొన్న రొట్టెలు తీసుకొచ్చింది, చెల్లి వచ్చేసి గోధుమ చపాతీలు తీసుకొచ్చింది అనమాట. అంటే చికెన్ అడిగిన మటన్ అడిగిన లాస్ట్కి అయితే చికెన్ తోటి తిన్నాడు.
అది తినాలి, మొత్తం తినాలి.
నాకు టాంగే లాంబికన్
సరే సరే నువ్వు తిను, నువ్వు తిను, నువ్వైతే తిను, నువ్వైతే తినండి.
పెరిగేనా? కొంచెం బ్యాగ్ జరుగు, కొంచెం బ్యాగ్ జరిగి తిను,
మంచిగా ఫ్రీగా కూర్చొని తిను, ఏం కాదు.
మెల్లిగా తిను.
మా బంటిని చూడండి ఎట్లా తింటుండో మెల్లమెల్ల. బంటి చూడు నన్ను ఫోటో తీసుకుంటే చూడు.
నిపుణ్ పెరుగుంది నాన్న, బిట్టు ప్లేట్ ఇవ్వు.
ఓకే ఇదిగోండి అందరు పిల్లలు అయితే తినేసారు, వాళ్ళు బాయ్స్ కూడా తింటున్నారు, మేము కూడా తింటున్నాము బాయ్స్ అయితే.
కొంచెం నాదేం మిగలలేదు.
ఇంకో వీళ్ళు ఎవ్వరు చికెన్ తినలేరు అందరు, అందుకే వాళ్ళ చికెన్ నేను వేసుకున్నా తింటున్నా.
అదే ఎక్కువ అవుతుంది కదా మమ్మీ.
ఇదే ఎక్కువ అయిపోతుంది ఇంత తిన్ ఫస్ట్ టైం ఇంత వేసుకున్నారు. రొట్టె తిను, అది పక్కకెట్టు. అన్నం
బాబా వద్దక్క, తింటే నేను అన్నం అస్సలు తినదు.
అన్నం ఎందుకు మరి, రొట్టెనే తినాల్సింది, అన్నం ఏం తింటావు?
మస్తు ఆకలి అవుతుంది.
అయితే రొట్టె తినాల్సింది.
కావాలంటే తిన్నాక హాఫ్ రొట్టె ఏమీ లేదు.
పాప మమ్మీ పాప పిలుస్తుండు, మమ్మీ పాప పిలుస్తుండు.
ఎంత బాగుంది.
కాటన్ చీర మరీ కట్టుకొని వచ్చినా కానీ ఇవాళ హాయిగా ఉంది నాకు, చల్లగా ఉంది.
కానీ చూసి కానీ ఎండ కొడతలేదు చూసిన, కరెక్ట్ తినే టైంకి ఎండ వస్తే అనుకుంటే ఎండ కూడా వస్తలేదు.
వంట చేసే టైంకి ఎండ వచ్చింది.
అంటే ఈ టైంకి మంచి ఎండ వచ్చింది, అప్పుడు ఇప్పుడేమో తినే టైంకి మంచి కూల్గా ఉంది, మస్తు మంచిగా ఉంది weather.
Onion onion
Weather is helpful for us today.
నాకు ఆనియన్ ఇష్టం.
పిల్లలకు పోసే అందరికి
డబ్బాలు పది రూపాయల డబ్బాలు అవన్నీ.
లిమ్కా ఫర్ అస్ శ్రీరామ్.
లింకా మాకు ఇచ్చేసేయి. పిల్లలకైతే ఇక్కడ
ఆబ్వియస్లీ కస్తూరి మేసి ఇంకా
పిల్లలు స్ట్రా లేదా? అయ్యో ఆలోచించి చెప్తున్నారు.
మిస్
టైం కావాలా బన్నీ మీకు? నాకు ఇష్టమైన కర్రీ. నెక్స్ట్ అన్నయ్య మీకు? మీకు కాదు, మన మానసకి ఇష్టమైన కర్రీ.
బ్రెయిన్ తింటది కాబట్టి
ఇది మరి
రాంగ్ ఆన్సర్ ఇది అసలు.
రాంగ్ ఆన్సర్.
వీళ్ళు చెప్పట్లేరు అక్క, తెలుసు వదిన చెప్పట్లేరు తెలుసు కానీ
నువ్వు అన్నయ్య ఇలాంటి క్యాన్సల్ కరెక్ట్ కాదు.
ఏ చేయి, నాకు ఇష్టమైన వదిన నాకు అస్సలు వదిన వెజ్
ఇష్టమైన కర్రీ ఆమెకి ఇష్టమైన కర్రీ, ఆమెకి బాగా ఇష్టం.
తెలుసు కానీ చెప్పట్లేరు వదిన.
మనకి ఫిష్ ఇష్టం బాగా, ఇటు ఎండు చేపలు బాగా ఇష్టము, చిక్కుడుకాయ.
అందరం అయితే తినేసినాము. తినేటప్పుడు అయితే మంచిగా క్వశ్చన్స్ అడిగిన అన్నయ్య వాళ్ళందరినీ, మేము కోపడితే ఎట్లుంటాము, మాకు ఏ కర్రీ ఇష్టము, ఇంకా వాళ్ళని మేము అడగడం, వాళ్ళు మమ్మల్ని అడగడం చాలా ఫన్ అనిపించింది అనమాట. అసలు మస్తు అనిపించింది. ఇంకా తిన్న తర్వాత అయితే కొంచెం సేపు అలా వాక్ చేద్దాం అనేసి అయితే వెళ్ళినాం అనమాట. నిజంగా ఈసారి అయితే అసలు ఎట్లా అవుతుందో ఏమో అనుకున్నాం, కానీ వంటలకు వచ్చి చాలా మంచిగా అనిపించింది. అక్కయ్య వాళ్ళు ఫైవ్ ఫ్యామిలీస్లో ఒక అక్కయ్య వాళ్ళు మిస్ అని చెప్పినా కదా, పాపం అక్కయ్య వాళ్ళు రాలేదు. అక్కయ్య వాళ్ళు ఉంటే కూడా ఇంకా మంచిగా అనిపించేది అనమాట. అన్నయ్య వాళ్ళు రాలేదు. ఇంక ఇక్కడ కొంచెం అక్కడ వెంచర్స్ వేసిర్రు, మొత్తము వెంచర్ అనమాట. అన్నీ చూస్తున్నాము. అసలు దేని దానికి రోడ్లు ఉన్నాయి, అప్పుడే ప్లాట్స్ వేసేసిర్రు, మంచిగా ఉంది ఇటు సైడ్ అయితే, మంచిగా అనిపించింది. తర్వాత ఫొటోస్ దిగేస్తున్నాం అనమాట. ప్లేస్ బాగుంది అక్కడ. బంటిని రారా అంటే అస్సలు దిగుతలేడు, ఎన్నిసార్లు పిలిచినా సరే. ఒక్క గ్రూప్ ఫోటో కూడా ఎప్పుడు అంతే వాడు, ఏదైనా కుట్టి లేకపోతే బంటి, ఇగో ఇట్లనే చేస్తూ ఉంటారు. బాగుంది ప్లేస్ కదా, దిగుదాం రారా రారా అని పిలుస్తూ ఉంటే అస్సలు వస్తలేడు. లాస్ట్కి వస్తే అన్నయ్య పిలుచుకొచ్చిండు అనమాట. వాడిని పిలుచుకొచ్చి దించుతున్నాడు. ఇంకా అందరం ఇంకా ఫ్యామిలీస్ అందరం ఒక్కొక్కరం ఒక్కొక్కసారి అందరం కలిసి ఫొటోస్ దిగి లాస్ట్ గ్రూప్ ఫోటో కూడా దిగేసినాము. అప్పటికి ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా అయింది.
అన్నయ్య ఫస్ట్ నుంచి, అన్నయ్య ఏయ్ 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 ఫస్ట్ నుంచి, ఓకే
మీరైతే
ఫస్ట్ నుంచి కమాన్. ఇగో కొద్దిసేపు డ్యాన్సులు చేస్తున్నారు మా వాళ్ళు. ఏయ్ ఏయ్ మంచిగా చేయండి,
కాబట్టి చెర్రీ చేస్తలేదు.
కమాన్ కమాన్ కమాన్.
చెర్రీ నాన్న అని పాపదా చెయ్యరా
ఏమైంది చేయండి. ఏ మా వాడు మా తేత
చేస్తే చెర్రీ చేస్తుంది. దా చెర్రీ చెయ్యండి మీరు.
పద ఇక వెళ్ళిపోతున్నాం. ఇంతసేపు అయితే డ్యాన్సులు చేసినాం, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. కుట్టి ఇక్కడ రా, దా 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 వస్తున్నారు. రా డాడీ పోతున్నాం. ఎంతసేపు? చలో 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 చలో, ఎక్కువ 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 ఎక్కండి. ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇక ఎక్కిర్రా అందరూ? ఓకే ఎక్కింది పో పో ఎక్కండి మెల్లగా నానా. ఓకే ఓకే ఓకే, డోర్ వేస్తున్నా, చేతులు తీయండి. ఓకే ఇదిగోండి డ్యాన్స్ చేసేసరికి మొత్తం ఉన్న బొట్టు చెమట పిచ్చి దాని లెక్క అయిపోయినా చూడండి.
అమ్మయ్య నేనైనా డాన్స్ చేయాలి. అమ్మయ్య నేనైనా డాన్స్ చేయాలి.
ఎందుకు అని అక్క నేను అని అక్క నేను చెర్రీ బంటి అందరం డ్యాన్సులు చేసినాం మంచిగా.
మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ చేద్దాం చెర్రీ. కుట్టి అమ్మయ్య నేను ఇంకా చేయలేదు.
నువ్వే మిస్ అయినావు మంచిగా, మేమందరం చేసినాం.
సరే ఇంటికి పోయినాక
బొట్టు పోయింది ఎక్కడో ఎగిరి. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి చూడండి. మస్తు ఎంజాయ్ చేసినాం.
అందరు పోతుండ్రు.
వంటల్లోకి వచ్చినాం, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం.
కొంటే కొంటే చూపుమంట, అంటుకుంటే ఊపుమంట.
వెళ్ళిపోతున్నాం. అబ్బో మా వాళ్ళు పాటలు పాడుతున్నారు. అదిగోండి ట్రైన్ పోతుంది, ట్రైన్ పట్టాల దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాం మనము.
ఫాస్ట్ గా పోతుంది.
చెట్టు మీద కోతి.
మస్త్ చెట్టు మీద పోతా.
ఆగు ఆగు అత్తమ్మ ఇక్కడ అవో విండో తీస్తే విండో లోపలికి వస్తుంది.
అవునా? మన పోయింది, వెళ్ళిపోయింది. పప్ప చెప్పిండు ట్రైన్ వస్తుంది ఇప్పుడు అని. ఓ మా నాలుగు కార్లు లైన్గా ఉన్నాయి. ఇంకా కూర్చున్నారు అదిగోండి. అని కుట్టి చెర్రీ, ఇగో చెర్రీ.
గోల్డెన్ స్పారో ఒకటి, గోల్డెన్ స్పారో.
అవునవునవును మంకీ మంకీ కుట్టి. అవును మంకీ. అగ్గో ఏదది? అగ్గో నిజమే. అబ్బో ఇటు సైడ్ మంకీ ఉందిరా.
కోతి కోతి టైం ఎంత?
అరే మా వాళ్ళు చూడు ఎట్లా పడతారు.
కాదు.
ట్రైన్ ట్రాక్ దాటుకొని వెళ్ళిపోతున్నాం. అదిగో ట్రైన్ ట్రాక్ ఇట్లనే మేము. ఎంత బాగుంది ట్రైన్ ట్రాక్, సూపర్. ఏ ఇప్పుడు ఎందుకు గుర్తుంది, వెళ్ళిపోతున్నాం ఇదిగోండి ఈవినింగ్ టైంలో.
అక్కడ సిగ్నల్స్ ఉంటాయని చెప్పినా కదా.
మళ్ళీ మళ్ళీ స్నానాలు చేయాలి.
వేసుకున్న వాళ్ళు పిచ్చి డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు మంచి డ్రెస్
అవును
మంచి నైన్ పాయింట్ టీ షర్ట్ వేసుకున్నా.
వేసుకున్నారు.
అంతే. పదండి చలో పదండి.
ఆల్రెడీ మంచి నైన్
No nighty only dress.
అంతే అంతే రా, డ్రెస్ వేసుకొచ్చుకుంటా. చలో ఇంకా వచ్చేసినాం ఇదిగోండి. ఇంట్లోకి పదా, ఫస్ట్ స్నానాలు చేద్దురు పదండి, నడవండి.
సిక్స్ మంత్స్ అయిపోయింది, ఇప్పుడు తినచ్చా?
వచ్చేసినాము. తర్వాత ఎప్పటి నుంచో తింటున్నావు, కొత్తగా చేస్తున్నావు. సామాన్లన్నీ ఇంట్లో తీసుకుపోండి, ఆ స్నానాలు చేద్దురు పదండి ఫస్ట్, నడవండి.
నార్మల్ స్నానం చెప్తున్నా.
నార్మల్ స్నానమే. ఇంకా వచ్చేసినాం.
సబ్బు పెట్ట.
రెండు రెండు బాత్రూమ్లు ఉన్నాయి కదా, రెండు బాత్రూమ్లలో ఎవరో ఒకరు పోయి చేసుకోండి. ఓకే ఇంటికైతే వచ్చేసినాము.
జ్యూస్ చేసుకుంటా.
మొత్తానికైతే వనభోజనాలు కూడా చాలా బాగా జరిగినాయి. ఇది అనమాట వీడియో వచ్చేసి. మాకు మీకు కనుక ఇగో రండి ఇటు, మీకు కనుక నా వీడియో నచ్చితే
మీకు కనుక నా బెల్ట్ కావాలంటే పోయి డిమార్ట్లోకి పోండి, అయిపోతుంది.
మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పుకుంటూ కుట్టు హనీ బాయ్ చెప్పు నాన్న.
బాయ్. బాయ్.
Bunny bye bye.